లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మన కరీంనగర్ అల్గునూరులో KDCA తరపున Velichala Jagapathirao memorial cricket ground and అకాడమీలో క్రికెట్ సెలక్షన్స్ జరుగుతున్నాయి. అండర్-14 క్రికెట్ సెలక్షన్స్ దగ్గర దగ్గర 300 మెంబర్స్ దీనికి హాజరు కావడం జరిగింది. సో వాళ్ళల్లో నుంచి 60 మెంబర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ 60 మెంబర్స్ కి కూడా ఇప్పుడు ప్రాక్టీస్ అండ్ సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ 60 మెంబర్స్ లో ఈ 60 మెంబర్స్ ని ఒక 4 టీమ్స్ గా డివైడ్ చేయడం జరిగింది. దీంట్లో నుంచి ఇప్పుడు HCA లీగల్లో ఆడడానికి ఒక 15 మెంబర్స్ ని ఇందులో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ అయితే HCA లీగల్లో వాళ్ళు ఆడతారు. అక్కడ కూడా వాళ్ళు సెలెక్ట్ అవుతే మటుకు స్టేట్ లీగల్లో ఆడడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ టైం ఎక్కడ మామూలుగా నెట్ లో చూసి సెలక్షన్స్ చేస్తుంటారు వాళ్ళ ఆట చూసి, అలా కాకుండా గ్రౌండ్ లో టరీఫ్ లో వాళ్ళతో గేమ్ ఆడిపించి వాళ్ళని సెలక్షన్ చేస్తున్నారు. సో చాలా గ్రాండ్ సక్సెస్ అయింది ఈ ప్రోగ్రామ్ KDCA తరపున. సో మీరు చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఒక 9 ఎకరాల గ్రౌండ్. ఇదంతా కూడా Velichala Jagapathirao memorial cricket academy and ground total కూడా. సో దీనికి సంబంధించిన ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళ మాటల్లో కూడా విందాం. సో స్టూడెంట్స్ కానీ అటు వాళ్ళ పేరెంట్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఈ కార్యక్రమంలో వచ్చేసి Karimnagar district cricket association president Agamarao గారు, అదేవిధంగా Karimnagar district cricket association secretary Muralidhar Rao గారు, వైస్ ప్రెసిడెంట్ మహేందర్ గౌడ్ గారు, అదేవిధంగా ఇంకో వైస్ ప్రెసిడెంట్ మనోరావు గారు, అదేవిధంగా పర్యవేక్షణలకు సంబంధించి కమిటీ మెంబర్స్ చాలా మంది హరీష్ గౌడ్ గారు, సాగర్ రావు గారు, అజిత్ గారు చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అటు స్టూడెంట్స్ ఇటు పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. ప్రస్తుతానికి మనతో Karimnagar cricket association district president ఉన్నారు ఆగమరావు గారు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా అనిపిస్తుంది రోజు అండర్-14 సెలక్షన్స్ జరుగుతున్నాయి?
చాలా బాగుందండి. ఫస్ట్ టైం ఈ గ్రౌండ్ లో మనం ఈ గ్రౌండ్ తయారయ్యి ఒక ఆల్మోస్ట్ 20 రోజులు అయింది. 20 రోజులు అయింది. ఇంకంటే ఇంకా 1-2 మంత్స్ లో మొత్తం టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుంది. కానీ ఇప్పుడు అండర్-14 సెలక్షన్స్ కు అన్ప్రెసిడెంటెడ్, మేము ఈ 10 ఏళ్లలో చూడని రెస్పాన్స్ ఈ గ్రౌండ్ తయారైనందుకు వచ్చింది. ఆల్మోస్ట్ 300 మంది పిల్లలు సెలక్షన్ ట్రయల్స్కి వచ్చారు. అదే మొత్తం ఎంటైర్ ఉమ్మడి జిల్లా నుంచి వచ్చారు అందరూ. ఆ ఇంట్రెస్ట్ చూసి చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇటువంటి ఫెసిలిటీ అనేది జిల్లాలో క్రియేట్ కావడము, ఆ ఫెసిలిటీని చూసి వాళ్ళు 300 మంది సెలక్షన్స్ రావడము మనకు చాలా ఆనందంగా ఉంది. సో దీంట్లో నుంచి ఏంటంటే మనం మూడు 60 మందిని సెలెక్ట్ చేశాము.
Okay sir.
ఒక 2 డేస్ సాటర్డే సండే వీళ్ళతో మ్యాచెస్ ఆడించి అందులో నుంచి మేము 15 నుంచి 20 మంది వరకు మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసేసి సెలెక్షన్ చేస్తాం.
పేరెంట్స్ రియాక్షన్ ఎలా ఉంది సార్? పేరెంట్స్ కూడా చాలా మంది రావడం జరిగింది. అదే విధంగా మీరు ఈ గ్రౌండ్ ని అంతా సెట్ చేయడంలో మీరు చాలా బాధ్యత తీసుకొని చేయడం జరిగింది అంటూ కూడా వినిపిస్తుంది. ఎలా సార్ అసలు?
చాలా బాగుందండి. అసలు చాలా ఒక మిరాకిల్ లాగా ఉంది. ఎందుకంటే జిల్లాలో ఏ జిల్లాలో, తెలంగాణలో ఏ జిల్లాలో లేని ఫెసిలిటీ అంటే మనం 70-80 ఏళ్ళ నుంచి క్రికెట్ ఆడిస్తున్నాము జిల్లాల్లో, కానీ ఒక టర్ఫ్ గ్రౌండ్, ఒక రకమైన స్టేడియం టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, ఒక ఇంటర్నేషనల్ లెవెల్ మ్యాచ్ ఆడే టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అనేది తెలంగాణలో ఏ జిల్లాలో లేదు. ఇప్పుడు ఈ జిల్లాలో మనం కరీంనగర్ జిల్లాలో మనం క్రియేట్ చేస్తున్నాము. మీరు చూస్తే ప్రతి ఒక్కరి చోట్ల ఆనందం, ఆ పిల్లల దగ్గర అసలు చాలా చాలా బాగుంది. అండ్ ఇది డెవలప్ కావాలి. దీంతో మనం కోచింగ్ కూడా అకాడమీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అకాడమీలో ఏంటంటే మొత్తం ఇయర్ లాంగ్లో ఒక అట్లీస్ట్ ఒక 1000 మందిని ఎవ్రీ ఇయర్ మనం ట్రైనింగ్ ఇవ్వడము, అందులో నుంచి కొంచెం అండర్ 16, అండర్ 19, అండర్ 23 సీనియర్ జట్లను సెలెక్ట్ చేయడము, వాళ్ళను మనం హైదరాబాద్ లెవెల్లో ఆడియడము, వాళ్ళ అక్కడ పర్ఫార్మెన్స్ చేయించి స్టేట్ లెవెల్లో ఆడియడము. చూద్దాం ఒక 2-3 ఇయర్స్లో, 4 ఇయర్స్లో మనకి ఎవరైనా నేషనల్ లెవెల్ ప్లేయర్ కూడా ఎమర్జ్ అయ్యేటట్టు మనం ప్రయత్నించాలి.
Thank you, thank you sir. ప్రస్తుతానికి మనతో కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ మురళీధర్ రావు గారు ఉన్నారు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు అండర్-14 సెలక్షన్స్ జరుగుతున్నాయి, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్, సారీ వాళ్ళకు ఒక ఎంకరేజ్ ఇచ్చినట్టు ఉంటుంది ఇది.
నమస్కారం అమ్మా. ఎస్, ఇది చాలా అమేజింగ్ అండి.
ఎలా సార్ అసలు?
ఎందుకంటే మేము కూడా ఊహించినటువంటిది ఇది. మేము దాదాపుగా చిన్నప్పుడు అండర్-14 ఆడినప్పుడు మాకు రోడ్ల మీద అట్లాంటి గల్లీలలో ఆడినటువంటిది. ఈ రోజున మేము ఒక సీనియర్ క్రికెటర్గా, ఒక సెక్రటరీగా పిల్లలకు ఈ ఫెసిలిటీ కల్పించి చూస్తుంటే పేరెంట్స్లో ఆనందము, పిల్లల్లో ఆనందం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే భవిష్యత్తు లోపల ఇలాంటి పిల్లలే, చిన్న చిన్న పిల్లలు ఆడుతూ ఆడుతూ ఎదిగితే చాలా నేషనల్ లెవెల్ దాకా ఎదగాలనే ఎంకరేజ్మెంట్తోనే ఇక్కడ మేము స్టార్ట్ చేసినాం ఇది. ఇప్పుడు దీంట్లో అండర్-19, అండర్-23, అండర్-14, అండర్-16 అన్ని ఏజెస్కి మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తుంటాం. అది
దీంట్లో గ్రామీణ నేపథ్యం ఉన్న పిల్లలు ఉన్నారా సార్ ఎవరైనా?
ఎక్కువ మంది గ్రామీణ మొట్టమొదటిసారి అసలు మాకు ఎప్పుడు కూడా సెలక్షన్స్లో అండర్-14, అండర్-16, అండర్-19లో 70% టౌన్ నుంచి వస్తే, సిటీ నుంచి వస్తే ఒక 20 to 30% మాత్రమే రూరల్ నుంచి వచ్చేవాళ్ళు. కానీ ఈసారి మొట్టమొదటిసారి రూరల్ నుంచి విపరీతమైన జనం వచ్చారు. ఎప్పుడు కూడా అండర్-14 సెలక్షన్స్ 70-80 మందితో ఉండేది మాకు సిటీలో. కానీ అట్లాంటిది ఇది ఫస్ట్ టైం ఈ గ్రౌండ్కి 280 మంది తరలి వచ్చిండ్రు. పేరెంట్స్ కూడా దాదాపు ఒక 150 మంది దాకా వచ్చినారు.
ఉన్నారు సార్, చూసాం.
అబ్సల్యూట్గా ఆ రోజున అంటే చెప్పేది ఏంటంటే ఇంట్రెస్ట్ పెరిగింది, రూరల్ పార్టిసిపేషన్ కూడా పెరిగింది, మాకు కూడా అవకాశాలు దొరుకుతాయని చెప్పి ఇక్కడికి వస్తున్నారు అందరూ.
Great sir, great, thank you sir.
Thank you అమ్మా.
ప్రస్తుతం మనతో మాజీ క్రికెటర్ కర్రా రాజశేఖర్ గారు ఉన్నారు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు అండర్-14 సెలక్షన్ జరుగుతున్నాయి ఫస్ట్ టైం KDCA తరపున, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కరీంనగర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఏదైతే ఆగమరావు గారు ప్రెసిడెంట్, అలాగే మురళీధర్రావు గారు వారి యొక్క కార్యవర్గం ఉందో వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే హెచ్సిఏ అఫిలియేషన్ అయిన తర్వాత ఇంత బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క కరీంనగర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఈ గ్రౌండ్ను డెవలప్ చేసి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క క్రీడ మనం ఆట ఆడాలంటే ఏంటంటే వాతావరణం కూడా బాగుండాలి. మేము గతంలో క్రికెట్ ఆడేటప్పుడు ఏంటంటే అప్పుడు గ్రౌండ్స్ దొరకపోతుండే. ఒక సర్కస్ గ్రౌండ్ ఒకటి, మల్టీపర్పస్ కాలేజ్ ఒకటి ఉండే, ఎస్ఆర్ఆర్ కాలేజ్. దానిలో ఎవరు ముందుగాల మ్యాట్ వేసుకుంటే వాళ్ళకు మ్యాచ్ ఆడటానికి ఉంటుండే. అంటే ఒకరోజు ముందుగానే పోయి మేము గ్రౌండ్కు దాన్ని మ్యాట్ వేసుకొని మ్యాచ్ ఆడటానికి ప్రతి సండే ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడేవాళ్ళం. అలాగే మేము ఆడినప్పుడు ఏంటంటే క్రికెట్ అంటే చాలా క్రేజీ ఉంటుండే. గ్రౌండ్ చుట్టూ దాదాపు ఒక 2-3 వేల మంది ఆ గ్రౌండ్ చుట్టూ ఉండి ఆహ్లాదకరంగా అందరూ ఈ యొక్క క్రీడను అనుభూతి పొందేవారు. అలాగే ఇప్పుడు కూడా ఈ అలుగునూరులో ఈ బ్రహ్మాండమైన వాతావరణంలో ఇప్పుడు అండర్-14 సెలక్షన్ జరుగుతుంది. ఆ సెలక్షన్స్లో మంచి నిపుణులైనటువంటి క్రీడాకారులను ఎంపిక చేసి ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కానీ అలాగే కంబైన్ డిస్ట్రిక్ట్స్ కానీ దానికి పంపితే బాగుంటుంది. అలాగే దీన్ని కూడా ఇంకా డెవలప్ చేస్తే, ఇంకా డెవలప్ అంటే దీనికి చుట్టుపక్కల ఏదైతే వాతావరణం ఉందో రోడ్స్ కానీ అవి కానీ ప్రభుత్వ సహకారంతో డెవలప్ చేస్తే ప్రజలు కూడా వచ్చి ఈడ చూసి బ్రహ్మాండమైన ఆనందం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా KDCA కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సో చూస్తున్నారు కదా, అండర్-14 సెలక్షన్ జరుగుతున్నాయి. సో స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళ మొహాలు అయితే వెలిగిపోతున్నాయి. మనతో ఒక ప్లేయర్ ఉన్నారు. వాట్స్ your name నాన్న?
శాస్త్రి.
శాస్త్రి, ఎప్పటి నుంచి ఆడుతున్నావు క్రికెట్ నువ్వు?
నేను నా ఏజ్ లెవెల్ ఉన్నప్పటి నుంచి ఆడుతున్నా. గ్లేస్ బాల్ క్రికెట్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నాకు మేము అకాడమీలో ఉన్నాను, సుఫాన్ అకాడమీ నుంచి ఆడినాం. ఈ పెద్ద గ్రౌండ్ వల్ల మాకు చాలా సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఇట్లాంటి మేము యాక్చువల్గా ఆ క్యాంప్లో ఉన్నప్పుడు ఎవ్రీ వీక్ హైదరాబాద్కి వెళ్ళి 2000 ఖర్చు పెట్టుకుని వెళ్ళాల్సి వచ్చింది. కానీ దీనివల్ల మాకు చాలా లాభం. ఆ 2000 ఖర్చు పెట్టే బదులు KDCA అసోసియేషన్ మాకు ఫ్రీగా ఇలా ఆడిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
ఈ అబ్బాయి చాలా యాక్టివ్గా ఉన్నాడు, వాళ్ళ ప్లేయర్స్ అన్ని చెప్తున్నాడు ఇట్లా చేయండి అట్లా చేయండి అని. సో చిన్న, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నేను ఇక్కడ లోకల్ వావిలాలపల్లి నుంచి వచ్చాను.
వావిలాలపల్లి నుంచి వచ్చావు. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఆడారా మీరు? గేమ్ అయిపోయిందా?
బౌలింగ్ చేసాం, ఇప్పుడు బ్యాటింగ్ మాది.
మీది బ్యాటింగ్. ఓకే, సో చూస్తున్నారు కదా, మెయిన్ గా గ్రామీణ నేపథ్యం ఉన్న పిల్లలకి ఇది ఒక మంచి ఎంకరేజ్మెంట్ అని చెప్పొచ్చు. ఇంతకుముందు ఇయర్స్ లో చూసుకుంటే ఎక్కడ పాపం గల్లీలలో అట్లా పిల్లలు ఆడుతూ ఉండే వాళ్ళకి సరైన గ్రౌండ్ సౌకర్యం కానీ ఇట్లాంటి సదుపాయాలు కానీ ఎక్కడా ఉండకపోయేటివి. వాళ్ళు డబ్బులు పెట్టుకొని గ్రౌండ్ లో ఆడే పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటివి కాకుండా ఫస్ట్ టైం మన కరీంనగర్లో ఉచితంగా KDCA తరపున పిల్లలకి ఇలాంటి శిక్షణ కూడా ఇస్తున్నారు. వీళ్ళకి ఒక మంచి ఎంకరేజ్మెంట్ కూడా లభిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది నాన్న? నీకు హ్యాపీ అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లాంటి గ్రౌండ్లు ఇంకా కావాలి రావాలని వేడుకుంటున్నాను.
సో మనతో పాటు చాలా మంది అండర్-14 టీం ఉన్నారు ఇక్కడ. ఎలా అనిపిస్తుంది చిన్న అందరికి? హ్యాపీనా?
ప్రస్తుతం ఇప్పుడు KDCA తరపున అండర్-14 సెలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఆ పిల్లల పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రస్తుతం మనతో వన్ ఆఫ్ the parents ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్తే మేడం. జగిత్యాల డిస్టిక్ సారంగపూర్ అండి.
జగిత్యాల నుంచి వచ్చారు.
జగిత్యాల.
ఎలా ఉంది సార్ ఇక్కడ ఫస్ట్ టైం KDCA తరపున అండర్-14 సెలక్షన్స్ జరుగుతున్నాయి, పిల్లలు కూడా చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
యాక్చువల్గా అంటే మేము ఆడినప్పుడు కరీంనగర్ డిస్టిక్ కరీంనగర్లో ఎస్ఆర్ గ్రౌండ్ లేదంటే సర్కస్ గ్రౌండ్ ఉంటుండే అంతే. దాంట్లో అసలు ఆడదామంటే అసలు ప్లేస్ కూడా ఉండకపోతుండే. ప్రజెంట్ అంటే నాకు తెలిసి ఈ మొత్తం తెలంగాణలో హైదరాబాద్ స్టేడియం తర్వాత ఇంత మంచి స్టేడియం అంటే KDCAకే ఉందనుకుంటున్నాం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఇంత మంచి గ్రౌండ్ దీన్ని చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇంకా మేము ఆడుతూ ఇన్స్పైర్ అవుతారనేసి మేము అనుకుంటున్నాం. వీళ్ళు కమిటీ వాళ్ళు కూడా టీం కోచ్ అయినా వీళ్ళ టీం అయినా ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా వాళ్ళకి చాలా సపోర్ట్ ఉన్నారు.
టీమ్ సపోర్ట్,
చాలా బాగుంది అన్నట్టు. గ్రౌండ్ పరంగా కూడా చాలా అసలు పేరెంట్స్ మేమందరం చూసి కూడా ఇంత ఆశ్చర్యపోయామండి, ఇంత మంచి గ్రౌండ్ మన కరీంనగర్ డిస్టిక్ ఉందా అనేసి.
పిల్లలు కూడా చాలా యాక్టివ్ ఉన్నారు.
చాలా యాక్టివ్ ఉన్నారు. అదే అంటే వాళ్ళు కూడా గ్రౌండ్ ఎంత బాగుంటే దాన్ని బట్టి పిల్లలు కూడా వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు.
అవును,
ఇది ఈ గ్రౌండ్ తోనే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు first of all.
thank you, thank you. ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా హ్యాపీగా ఉందండి.
మీ పిల్లలు ఉన్నారా అక్కడ?
అవునండి. మా బాబు ఉన్నాడు.
బాబున్నారు. ఓకే, ఆడారా టీమ్?
మా బాబు ఇంకా నెక్స్ట్ ఉందండి. నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది. సో ఎలా అనిపిస్తుంది మేడం ఈ గ్రౌండ్ కానివ్వండి, KDCA తరపున ఇంత పెద్ద గ్రౌండ్ హైదరాబాద్ తర్వాత మన కరీంనగర్లోనే ఉంది.
చాలా బాగుంది. అవునండి. మా బాబు నెక్స్ట్ జెన్‌లో తూముకుంటలో తీసుకుంటాడు. సేమ్ అలాగే ఉంది ఇది కూడా గ్రౌండ్. చాలా బాగుంది.
Thank you, thank you ma'am.